Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని, శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను, అసలు శాకాహారమే ఎందుకు తీసుకోవాలి అని ఎన్నో అద్భుతమైన విషయాలు ఈ ఎపిసోడ్స్ ద్వారా మనం తెలుసుకుంటూ వచ్చాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఒక విశిష్ట అతిథి మనతో పాటు ఉన్నారు. వారు గత ఇరవై సంవత్సరాల నుండి గాయత్రి పరివార్ సంస్థలో ఉన్నారు. ఆల్ ఇండియా గాయత్రి పరివార్ సంస్థలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎన్నో అద్భుతమైన కోర్సెస్ని అందిస్తున్నారు వారు. వారే ఉషా జైస్వాల్ గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మీరు శాకాహారం యొక్క ప్రాముఖ్యతను ఎప్పుడు తెలుసుకున్నారు మేడం?
నేను పుట్టుకతోనే శాకాహారినండి. శాకాహారం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. మనం తీసుకునే ఆహారం, మన మన విహారం అన్నీ కూడా యుక్తంగా ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ సక్రమంగా ఉంటాయో అప్పుడు మన యోగ మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో చక్కగా ప్రయాణించగలుగుతాం.
అంటే యోగ మార్గము ఆధ్యాత్మిక మార్గానికి వెళ్ళాలంటే మాత్రమే శాకాహారులుగా మారాలి అంటారా? అంటే మీరు శాకాహారులు కాబట్టి శాకాహారం తినమని ప్రచారం చేస్తున్నారా మేడం?
అలా కాదండి, మామూలు మనిషికి కూడా శాకాహారిగా మారడం చాలా అవసరం. దాని గురించి నేను విపులంగా చెప్తాను, డీటెయిల్డ్గా చెప్తాను మీకు.
చెప్పండి, డీటెయిల్గా చెప్పండి మేడం.
ఇప్పుడు శాకాహారం వల్ల ఉండేటువంటి లాభాల గురించి మనం ఫస్ట్ చర్చించుకుందాం. శాకాహారంగా మారడం వల్ల మనం ఎన్నో ప్రాణులని కాపాడగలుగుతాం.
ఓకే.
మాంసాహారం తింటున్నారు, ఎన్నో ప్రాణులు వాటి జీవితాన్ని కోల్పోతున్నాయి. ఎన్నో ప్రాణులను ప్రాణుల్ని రక్షించిన వాళ్ళని అవుతాం శాకాహారిగా మారటం వల్ల. అదేవిధంగా ఇప్పుడు మాంసాహారం తింటున్నప్పుడు వాటిని ఎంతో క్రూరంగా వాటితో మిస్బిహేవ్ చేయటం, వాటిని కేజెస్లో ఉంచటము, క్రూరాతి క్రూరమైనటువంటి పద్ధతులను అవలంబించి ఆ మాంసాలను తీయటం, ఆ తోలును వలచటం, ఇవన్నీ మనం చాలా వీడియోస్లో చూస్తున్నాం. వీటన్నిటి నుంచి వాటిని కాపాడాలి అన్నా కూడా, మన్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలన్నా కూడా శాకాహారిగా మారటం చాలా ముఖ్యం. అదేవిధంగా శాకాహారిగా మారితే మన ఆరోగ్యం, మన ఓవరాల్ వెల్బీయింగ్, హోలిస్టిక్ వెల్బీయింగ్ అంటాం కదండి, అది కూడా చాలా బాగుంటుంది. మాంసాహారం తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మన ఆర్టరీస్ పూడుకుపోతున్నాయి, వాటికి వాటి వల్ల కరోనరీ ఆర్టరీ డిసీజ్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, రకరకాలైనటువంటి రుగ్మతలకు దారితీస్తుంది. అదే శాకాహారం తీసుకోవడం వల్ల మన శరీరం చాలా లైట్గా అయిపోతుంది.
శరీరానికి ఎక్కువ పని చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన ప్రేవులు, చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు శాకాహారాన్ని తీసుకోవడానికి తగినట్టుగానే రూపొందించబడ్డాయి. మాంసాహారం తీసుకునేటువంటి ప్రాణుల్లో పేగులు చాలా చిన్నగా ఉంటాయి. మన చిన్న ప్రేగు పెద్ద ప్రేగు చూస్తే చాలా అది ఒక రకమైనటువంటి వంకర టింకరగా అట్లా ఉంటుంది. దాని ద్వారా మొత్తం తీసుకున్నటువంటి ఆహారం మొత్తం అంతా ప్రయాణించి చివరికి అది మలం రూపంలో బయటకు వస్తుంది. సో అటువంటి కాంప్లికేటెడ్ స్ట్రక్చర్ ఉన్నటువంటి మన శరీర వ్యవస్థకి అనుగుణంగా మనం ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా శాకాహారం తీసుకున్నప్పుడు మనము ఈ సముద్రాన్ని, సముద్రంలో ఉండేటువంటి జీవరాశిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఒక ఒక నివేదిక ప్రకారము సముద్రంలో ఉండేటువంటి చరాచర జీవులు, ఇప్పుడు ముత్యాల కోసం కొన్ని జీవులను మనం చంపేస్తున్నాం, రత్నాల కోసం, పగడాల కోసం కొన్ని జీవులను చంపేస్తున్నాం. అదేవిధంగా ఈ చేపల వేట రోజు రోజుకి ఉపాధి మార్గంగా పెరిగిపోతుంది. చేపల వేటకెళ్తే తక్కువ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు వస్తాయి అని మనిషి భావిస్తున్నాడు. ఆ చేపల వేట ఎంత పరిధి పెరిగిపోయిందంటే రానున్న రోజుల్లో టూ థౌజండ్ ఫార్టీ ఎయిట్ వరకు మనం గనక అంచనా వేస్తే ఒక్క చేప కూడా మిగలదేమో. మన ఉనికే ప్రశ్నార్థకంగా తయారవుతుంది.
రైట్.
ఎప్పుడైతే మనం సస్టైనబుల్ ప్లానెట్ని, మనతో పాటు ఇంకా చాలా జీవులు ఉన్నాయి, వాటితో వాటిని కూడా వాటికి కూడా జీవించే హక్కు ఉంది అని ఎప్పుడైతే మనం భావిస్తామో వాటిని కూడా రక్షించడానికి ప్రయత్నం చేస్తాం.
మేడం, మీరు ఇక్కడ ఒక పాయింట్ ఉంది, మీరు జంతువులను కాపాడిన వాళ్ళం అవుతాము అనే పదం యూజ్ చేశారు కదా. చాలామంది మనం తినకపోతే అవి పెరిగిపోతూ ఉంటాయి కదా, ఆ పెరిగిపోతే ప్రమాదం అని వాదిస్తూ ఉంటారు కదా, మీరు వారికి ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు పెరిగిపోవడం అనేది వాళ్ళు వితండవాదం చేస్తున్నారని అంటాను నేను. ఎందుకంటే వికాస క్రమంలో మనిషి యాభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత ఈ మనిషి జన్మ, మానవ జన్మ వచ్చింది మనకి.
మానవ జన్మ
అదేవిధంగా వాటికి కూడా ఆ అవకాశం మనం కల్పించాలి. అవి కూడా మానవ జన్మ తీసుకోవాలి.
వచ్చాయి.
తీసుకోవాలి అంటే అవి ఉండాలి ఈ భూమి మీద. అవి ఎవల్యూషనరీ ప్రక్రియలో అవి కూడా ముందరికి వెళ్ళాలి కదా.
రైట్.
ఒక చేప తర్వాత ఇంకో జంతువు అవుతుంది, ఆ తర్వాత ఇంకో జంతువు అవుతుంది, ఆ తర్వాత మానవ జన్మ తీసుకుంటుంది. అలా తీసుకోవాలి అంటే అవి అవి కూడా ఉన్నాయి.
అంటే పరిణామ క్రమంలో మనలాగే అవి కూడా ఉన్నాయి. అంటే మనం మనం ఎక్ మనం తినడం వల్ల అవి పెరిగి, తినకపోతే పెరిగిపోతాయి, తినడం వల్లనే బ్యాలెన్స్ ఉంది అనే వాళ్ళకి ఆన్సర్ ఏంటి మేడం?
అది ఎటువంటి దాంట్లో ఎటువంటి అర్థము లేదు, ఏమీ బేస్ లేదు.
ఏ బేస్ లేదంటారా?
వాళ్ళు తింటున్నారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని వాళ్ళని జస్టిఫై చేసుకోవడానికి. అది ఎటువంటి అర్థం లేని ప్రశ్న.
రైట్. ఇప్పుడు చేపలన్నీ, ఇప్పుడు ఒక్క చేప కూడా ఉండకపోవచ్చు అంటున్నారు కదా, ఇప్పుడు దాని రైట్ దానివల్ల ఏంటి నష్టాలు?
అవునండి, ఒక నివేదిక ప్రకారం ఇది చెప్తున్నాను.
చేప ఉండడం వల్ల లాభం ఏంటి, వీళ్ళు లేకపోవడం వల్ల ఏంటి నష్టాలు చెప్పండి మేడం.
సముద్రంలో చరాచర జీవరాశులు ఉన్నాయి కదా, సముద్ర జీవరాశులు ఉన్నాయి కదా, వాటన్నింటికి ఒక ఎకో సిస్టమ్ ఉంది.
ఆ ఎకో సిస్టమ్ ఎప్పుడైతే హార్మోనియస్గా ఉంటుందో అప్పుడు మనం ఈ ప్లానెట్ మీద సముద్రాలు, కొండలు, నదులు, చెట్లు, ఇంకా చరాచర జీవరాశులు అన్నీ ఉన్నాయి.
రైట్.
ఈ ఎకో సిస్టంలో ఇవన్నీ కలిసి మనుగడ సాగిస్తున్నాయి. ఎప్పుడైతే మనిషి తన స్వార్థం కోసం వీటిని అన్నింటినీ చంపుతున్నాడో ఆ ఎకో సిస్టమ్ దెబ్బ దెబ్బతింటోంది.
ఎస్.
సముద్రాలు పూరి పూర్తిగా కాలుష్యం అయిపోతున్నాయి. సముద్రంలో ఉండేటటువంటి ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది. దాని ప్రభావం మనిషి మీద కూడా పడుతుంది.
రైట్.
ఇప్పుడు కనిపించట్లేదు మనకి, కానీ రానున్న సమయంలో ఆ రోజు దగ్గరలోనే ఉంది.
అంతే. ఇప్పుడు చూస్తున్నాం కొంతవరకు.
కొంతవరకు చూస్తున్నాము, కానీ రానున్న దే రోజుల్లో ఆ విపత్కరమైనటువంటి పరిణామాలు మనకి కళ్ళకు కట్టినట్టే కనిపిస్తాయి.
రైట్. సో మన వెల్ బీయింగ్కైనా ఎకోసిస్టమ్ బ్యాలెన్స్కైనా శాకాహారమే తీసుకోవాలి అంటారు.
అవునండి.
సో మరి ఇప్పుడు మాంసాహారము వల్ల ప్రోటీన్స్ వస్తున్నాయి, పోషకాలు ఎక్కువ దాంతోనే అందుతున్నాయి. అది తీసుకోకపోవడం వల్ల vitamin B twelve D deficiency వస్తున్నది వెజిటేరియన్స్కి ఎక్కువ అంటున్నారు మేడం, దాని గురించి ఏమంటారు?
కానీ మాంసాహారం తీసుకోవడం వల్లే అవి వస్తున్నాయి అనుకోవటము అవివేకం. శాకాహారంలో కూడా చాలా విటమిన్స్, ఈ vitamin D, vitamin B twelve ఇవన్నీ కూడా ఉన్నాయి. మునగాకు తీసుకుంటే, ఇంకా రకరకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుంటే సమతుల్యంగా తప్పకుండా ఈ విటమిన్ డెఫిషియన్సీని మనం తొలగించుకోవచ్చు. దానికి ఓన్లీ మాంసాహారం తీసుకోవాలి అని వాదించడం అనేది ఉంది ఉంది చూసారా, వాళ్ళు తమ తీసుకునే ఆహారాన్ని బలపరుచుకోవడానికి, అదే కరెక్టు అని నిరూపించుకోవడానికి చెప్తున్నటువంటి మాటలు తప్పించి ఇంకోటి లేదు.
ప్రోటీన్స్ అంటే ఇప్పుడు మాంసకృతులు అంటారు కదా, మాంసకృతులు అంటే మాంసంలోనే దొరుకుతుంది అని అర్థం వస్తుంది అంటారా?
అవునండి. కాదండి, కాదు కాదు. ఎందుకంటే మాంసకృత్తులు ఇవన్నీ కూడా మనకి పాలల్లో కూడా దొరుకుతున్నాయి, ఇంకా రకరకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి, వాటన్నిటిలో కూడా దొరుకుతున్నాయి.
అంటే ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఆప్షన్స్ చాలా ఉన్నాయండి వెజిటేరియన్స్కి.
మరి మేడం, ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్నా కూడా ఎందుకు మనుషులు ఈ కేవలం మాంసాహార భక్షణ మీదనే ఆధారపడుతున్నారు అంటారు? దానికి ఏంటి కారణమై ఉంటుంది, మూల కారణం?
అంటే ఫస్ట్ నుంచి మనిషి తనకి ఏది ఇష్టమో, ఏది అలవాటుగా ఉందో, చిన్ననాటి నుంచి ఏ అలవాట్లు చేశారో అవి వదలటానికి తొందరగా ఇష్టపడ్డు. కంఫర్ట్ జోన్లో ఉండటానికి ఇష్టపడతాడు. ఆ కంఫర్ట్ జోన్లోంచి బయటికి రావాలి అంటే కొంచెం ఎఫర్ట్ పెట్టాలి, కొన్ని అలవాట్లని త్యాగం చేయాలి.
ఓకే.
ఆ త్యాగం చేయకపోతే మనం దానివల్ల మనకి సుదూ సుదూరమైనటువంటి పరిణామాలు భవిష్యత్తులో మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా ప్లెజరబుల్గా ఉంది, తర్వాత అది చాలా దుఃఖానికి హేతు అవుతుంది.
అందుకని మనం శాకాహారిగా మారాలి. అలాగే అన్నం ఏ విధమైనటువంటి ఆహారం మనం తీసుకుంటామో ఆ విధంగా మన మనస్సు తయారవుతుంది.
హ్మ్. అన్నాన్ని బట్టే మన మనసు.
మన మనసు తయారవుతుంది. ఇప్పుడు మాంసాహారం తింటున్నారు, మనం చాలా స్లాటర్ హౌసెస్ అవన్నీ చూస్తున్నాం.
హ్మ్.
అక్కడ ఉండే వాళ్ళ ప్రవృత్తి ఎలా ఉంటుంది చూడండి, మనసు ఎలా ఉంటుంది చూడండి.
హ్మ్.
చాలా హింసాయుతమైనటువంటి ప్రవృత్తి.
యెస్.
ఎవరినైనా సరే ఈజీగా చంపేయగలరు వాళ్ళు.
హ్మ్.
డబ్బులు తీసుకుని చంపేస్తూ ఉంటారు కదా, నడి రోడ్డు మీద దారుణమైన హత్య అని పేపర్లో చదువుతూ ఉంటాం హెడ్లైన్స్లో.
హ్మ్.
ఎందుకు జరుగుతోంది? మనం అటువంటి వాతావరణంలో ఉంటున్నాం, అటువంటి హింసా ప్రవృత్తి కలిగినటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం. అదేవిధంగా మనము ఆ మాంసాహారం తీసుకున్నప్పుడు ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది? అది మన కడుపులోకి వెళ్తుంది. మన కడుపు ఏమన్నా శ్మశానమా ఆ మాంసాహారం పెట్టడానికి, లోపల తీసుకెళ్ళడానికి?
హ్మ్. యెస్. హ్మ్.
అదేవిధంగా ఏదైనా జీవిని మనం చంపినప్పుడు అది చచ్చిపోతోంది, నేను చచ్చిపోతున్నాను అని దానికి ఎక్కడొక్కడ తెలుస్తుంది. అది మనలా మాట్లాడకపోయినా ఆ బాధ, నిస్సహాయత అవన్నీ కూడా, ఆ ఫీలింగ్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఆ రక్తంలో కలుస్తాయి, అది ఆ మాంసంలో కలుస్తాయి.
ఆ ఫీలింగ్స్ అయితే ఉంటాయి.
ఆ మాంసం తిన్నప్పుడు మనలో కూడా అదే విధమైనటువంటి ఆ ఉక్రోషం కానీ, ఆవేదన కానీ, ఆ స్ట్రెస్ కానీ, ఆ కనిపించినటువంటి ఆ ఎమోషన్స్ మన శరీరం మీద చాలా చాలా ప్రభావం ప్రభావం చూపిస్తాయి. అందుకని మన ఆరోగ్యం కోసం మనం శాకాహారిగా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడాలి అంటే కూడా, ఈ కాలుష్యాన్ని తగ్గించాలంటే కూడా, ఒక సస్టైనబుల్ ప్లానెట్ని, ఈ ప్రపంచాన్ని చక్కటి వాతావరణ ఈ ప్రపంచంలో చక్కటి వాతావరణాన్ని నెలకొల్పాలన్నా కూడా శాకాహారిగా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వావ్! Wonderful madam. ఇప్పుడు మీరు పతంజలి యోగ సూత్రాల మీద కోర్సెస్ ఇస్తూ ఉంటారు కదా! డిప్లొమా, పీజీ అండ్ కోర్సెస్‌లో ఇస్తారు.
అవునండి.
పతంజలి యోగ సూత్రంలో ఈ శాకాహారం విశిష్టత ఉందా మేడం?
పతంజలి యోగ సూత్రాల్లో యమ నియమాలని చెప్పారు.
హ్మ్.
అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం.
ఆహా! అహింసతోనే బిగిన్ అయితది.
అహింసతోనే బిగిన్ అయింది
ఇది ప్రతి యోగా మాస్టర్ తెలుసుకోవాల్సిన విషయం.
కరెక్ట్గా.
హ్మ్.
ఆ అహింస అనగానే ఫస్ట్ మనం ఏమనుకుంటామంటే ఏ ప్రాణిని హింసించద్దు అన్న ఒక్క పాయింటే అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ physical injury, mental injury, verbal injury, ఈ మూడు రకాలుగా కూడా మనం అహింసని పాటించాలి.
రైట్.
అహింసకి చాలా వైడర్ మీనింగ్ ఉందన్నమాట.
హుహు. డన్. సో, అహింసాయుతంగా జీవించడమే యోగ సూత్రాలు. పతంజలి యోగ సూత్రాలు మొట్టమొదటి పాయింట్.
మొట్టమొదటి మొట్టమొదటి
ముందు బోధించే వాళ్ళు ముందు అవి ఆచరించాలి.
అవునండి.
ఇప్పుడు చాలామంది లేదు లేదు ఆ ప్రిన్సిపల్ లేదు, ఈ ప్రిన్సిపల్ లేదు అని చెప్తూ అది దాటివేయబడుతుంది చాలా వరకు కదా మేడం?
అవునండి.
రైట్.
వాళ్ళు ముఖ్యంగా ఆసనాలు, ప్రాణాయామం, మెడిటేషను దాని గురించి మాట్లాడుతున్నారు. యమ నియమాల గురించి ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్.
ఎందుకంటే అవి జీవితంలో పాటించాలి కదా, దానికోసం కొంచెం కష్టపడాలి, ఎఫర్ట్ పెట్టాలి.
రైట్. హ్మ్. ఇప్పుడు అవి ఆచరించకుండా ఇవన్నీ చేసినా ఏమన్నా ఉపయోగమా?
ఎన్ని చేసినా ఏమీ ఉపయోగం లేదండి.
ఏమీ ఉపయోగం లేదు.
పైకి ఆసనాలు వేసి లోపల కళ్ళు మూసుకొని కూర్చోవడం వల్ల యూజ్ లేదు, లోపలికి వెళ్ళేదే క్లియర్గా ఉండాలి అంటారా?
ఏమి యూజ్ లేదు. అవునండి.
ఇంకా మీరు మీ కోర్సెస్లో శాకాహారం యొక్క విశిష్టత ఎలా ప్రచారం చేస్తూ ఉంటారు మేడం గాయత్రి పరివార్ ద్వారా?
గాయత్రి పరివారం ద్వారా మేమందరికీ శాకాహారులుగా మారమని చెప్తూ ఉంటాం. గాయత్రి సాధన ఎప్పుడైతే చేస్తామో ప్రాణశక్తి పెరుగుతుంది.
ఓ, గాయత్రి సాధనలో వచ్చే ప్రాణశక్తి రావాలంటే శాకాహారిగా ఉండే చేయాలి.
శాకాహారిగా శాకాహారిగా మారాలి ఖచ్చితంగా.
సో చాలామంది గాయత్రి ఉపాసన చేసేవాళ్ళు, ఎన్నో మంత్ర సాధనలు చాంటింగ్ చేసే వాళ్ళు కూడా శాకాహారం తింటే మాత్రమే ఆ ప్రాణశక్తిని తీసుకోగలుగుతారంట.
ప్రాణశక్తిని ప్రాణశక్తి చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా మన బాడీ రిఫైన్డ్ అవుతుంది. బాడీలో రెండు ప్రకారాలు ఉంటాయి, రెండు Types ఉంటాయి.
Right.
ఒకటి గ్రాసర్ బాడీ, ఇంకోటి refined body. Grosser body grosser body అంటే జడత్వం.
Grocery refined.
జడత్వం అంటే ఏమిటి? తమోగుణం, రజోగుణం.
ఓకే.
రిఫైన్డ్ బాడీ అంటే సతోగుణం. సతోగుణం ఎప్పుడైతే మనలో వృద్ధి చెందుతుందో మన ఆలోచన విధానం మారుతుంది, మనం చూసే యాంగిల్ మారుతుంది.
Right.
మనం అందరి పట్ల ప్రేమ, దయ, సహానుభూతి, కరుణ, క్షమ ఇటువంటి గుణాలు మనలో పెంపొందింపబడతాయి.
Okay.
ఎప్పుడైతే రజోగుణం తమోగుణం ఉంటుందో మనకి ఎప్పుడు తీసుకోవడం మీదే ఉంటుంది, ఇవ్వడం మీద ఉండదు. ఎలా తీసుకుందాం, ఎదుటి వాళ్ళని ఎలా హింసిద్దాము, వాళ్ళతో ఏ విధంగా వాళ్ళని కంప్లీట్గా స్క్వీజ్ చేద్దాం, తీసుకోవడం మీదే ధ్యాస తప్పిస్తే ఇవ్వడం మీద ధ్యాస ఉండదు.
Right. రైట్.
అందువల్ల శాకాహారిగా మారిన మారినప్పుడు మన జీవిత విధానం మారుతుంది, మన ఆలోచన విధానం మారుతుంది, మనం చూసేటువంటి మన దృష్టికోణం మారుతుంది.
రైట్. Wonderful madam. మరి మాంసభక్షణ చేసుకుంటూ ఈ ఉపాసనలు చేసిన, లేకపోతే ఈ యోగ సూత్రాలు ఆసనాలు వేసిన ఏమైనా నష్టాలు ఉంటాయా వాటి వల్ల?
తప్పకుండా అండి. ఇప్పుడు మాంసాహారం తీసుకుంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ, మన బాడీ జడత్వం వైపు వెళ్తుంది.
తీసుకోవడం వల్ల నష్టాలు ఓకే. ఇప్పుడు మేము చేస్తున్నాంగా, ఈ ఉపాసన చేస్తున్నాం, ఆ ఉపాసన చేస్తున్నాం, ఈ యోగ సాధనలు చేస్తున్నాం, ఈ సాధనలు చేస్తున్నాం, ధ్యాన సాధన చేస్తున్నాం, ఇంకేవేవో రకరకాల ఆధ్యాత్మిక సాధన అనే పేరు వాడుతున్నారు కదా.
అవునండి.
మరి తీసుకుంటూ మాంసం తీసుకుంటూ చేయడం వల్ల నష్టాలు ఏమిటి?
మన ఉపనిషత్తులో చెప్పారండి, మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షణం. మనస్సే అన్ని రకాలైనటువంటి బంధాలకి మోక్షానికి రెండింటికి కారణం. ఎప్పుడైతే ఇటువంటి ఆహారం తీసుకుంటామో మనకు ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి ఎప్పుడైతే పెరుగుతుందో అది కావాలని మనసులో తీవ్ర ఇచ్చ పెరుగుతుంది. అది ఎప్పుడైతే రాదో కోపం వస్తుంది. కోపం ఎప్పుడైతే వస్తుందో బుద్ధి నశిస్తుంది. బుద్ధి ఎప్పుడు ఎప్పుడైతే నశిస్తుందో మనిషి పూర్తిగా పతనం అయిపోతాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
సో అందుకని మనం తీసుకునే ఆహారం మనసు మీద ఇంత ప్రభావం చూపిస్తున్నప్పుడు మనం తప్పనిసరిగా శాకాహారం తీసుకుంటే మన మనసు సాత్వికం అవుతుంది, మనం చేసే సాధన మీద మన మనసు నిలబడుతుంది, మనం ఆధ్యాత్మిక మార్గంలో పై మెట్టుకు చేరుకోగలుగుతాం.
రైట్. మేడం, ఆధ్యాత్మికతలోకి రావాలనుకున్న వాళ్ళే శాకాహారులుగా మారాలా?
కాదండి, అందరూ మారాల్సిన అవసరం ఉంది.
లేదా అందరూ మారాల్సిన అవసరం ఉందంటారా? హ్మ్. ఆధ్యాత్మికతలోకి వచ్చినా రాకపోయినా హ్మ్.
రాకపోయినా సరే మనం శాకాహారిగా ఉండాలి.
ప్రతి ఒక్కరికి ఇది అవసరమేనా?
ప్రతి ఒక్కరికి ఇది చాలా చాలా అవసరం.
హ్మ్. ఓకే.
మనం ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి కదండి.
మెయిన్ ఏదైనా కూడా.
మనం ఏదైనా సరే శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇవాళ ఎంతో అవసరం ఉంది.
రైట్.
కరోనాలో మనం అందరం చూసాం, కళ్ళ ముందరే పిట్టల్లాగా మనుషులు చనిపోవటం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనం శాకాహారిగా మారాలి అని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు కరోనా తర్వాత.
రైట్.
అందరూ ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోకూడదు, ఏది హెల్దీ డైటు, ఏది unhealthy diet, junk food, fried food, deep frozen food ఇవన్నీ మానేశారు.
హ్మ్.
శాకాహారానికి వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ ఉన్నాయి కదండి.
రైట్.
ఫర్దర్ క్లాసిఫికే Classification.
అవును. Madam, before corona, after corona శాకాహారుల percentage పెరిగింది అంటున్నారు. అది నిజమేనా మీ అంచనా ప్రకారంగా?
నా అంచనా ప్రకారం నిజమేనండి.
హ్మ్.
చాలామంది నేను చూశాను, అంతకుముందు మాంసాహారులుగా ఉన్నవాళ్ళు అసలు వాళ్ళు మారరు అన్న వాళ్ళు కూడా శాకాహారులుగా మారారు.
హ్మ్. మారారు. రైట్.
నా స్టూడెంట్స్ కూడా చాలామంది ఫారినర్స్, వాళ్ళకి నేను చెప్పినప్పుడు మీరు ఫస్ట్ వెజిటేరియన్ డైట్ ఫాలో చేయండి, మాంసాహారం మానేయండి అంటే వాళ్ళు అది విని మాంసాహారం మానేసి శాకాహారులుగా మారారు ఫారినర్సు. వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా వాళ్ళు శాకాహారులుగా మార్చారు.
వావ్! వండర్‌ఫుల్. అంటే ఆల్ వరల్డ్ టీచింగ్ చేస్తుంటారు కదా మీరు.
అవునండి, అవునండి.
రైట్. మేడం, చాలామంది సరే మారాలనుకుంటూ, మారలేని వాళ్ళకి మారాలనుకుంటున్నారు. నిజంగా ఇది వద్దని తెలుసు. కానీ మారలేకుండా అలవాటు పడిపోయిన వారు బయటపడడానికి ఏం సాధనలు చేయాలంటారు?
దానికి ఏం చేయక్కర్లేదండి, ఒక చిన్న సంకల్పం తీసుకోవాలి.
హ్మ్. రైట్.
నేను వారంలో ఒక్కరోజు మాత్రమే మాంసాహారం తీసుకుంటాను అంటే మిగతా స్టార్టింగ్ మిగతా ఆరు రోజులు మీరు మాంసాహారం తినట్లేదు కదా, ఒక్కరోజు తింటున్నారు.
హ్మ్. స్టార్టింగ్.
గ్రాడ్యువల్గా దాన్ని పదిహేను రోజులకి పెంచాలి. పదిహేను రోజుల వరకు నేను మాంసాహారం తీసుకోను.
Okay.
Increase up to one month, two months, three months, then it will become a habit.
హ్మ్.
అది మన జీవితంలో అభిన్న అంగంగా తయారవుతుంది.
హ్మ్.
దానికి ఒక దృఢ సంకల్పం అది కావాలి.
రైట్. దృఢ సంకల్పానికి బేస్ ఏంటి మరి ఎలా తెచ్చుకోవాలంటారు?
దానికి ఎప్పుడైతే మహానుభావుల జీవిత చరిత్రను మనం చదువుతామో, వాళ్ళ లైఫ్ స్టైల్ని మనం ఫాలో అవుతామో, వాళ్ళు ఏ విధమైనటువంటి జీవితాన్ని జీవించారు, ఏ ఏ విధమైనటువంటి ఆహారపు అలవాట్లు వాళ్ళు పాటించారు,
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు ఆ ష్ ఆ అలవాట్ల వల్ల ఎలా ఎదిగారనేది తెలుసుకోవాలి.
ఎదిగారు తెలుసుకోవాలి.
వండర్‌ఫుల్. మేడం, చాలామంది పేరెంట్స్ మారినా కూడా, వారు వెజిటేరియన్ ఇంపార్టెన్స్ తెలుసుకొని మారినా కూడా పిల్లలకి ఇష్టము, పిల్లల్ని ఇప్పుడే ఎందుకు ఇబ్బంది, మనము థర్టీ ఫార్టీ వచ్చినాక మానేసాం కదా, చిల్ల పిల్లలు కొంతమంది పిల్లలు కూడా అంటారు మీరు ఎప్పుడో వయసులో మానేశారు మమ్మల్ని ఇప్పుడే మానేయమంటున్నారు. మరి ఈ పిల్లలకి తల్లిదండ్రులు శాకాహారం ఇవ్వడం ఎంత ఇంపార్టెంట్, మాంసాహారం వల్ల నష్టాలు ఏంటివి?
పిల్లలు ఇప్పుడు చూస్తున్నాం కదండి, ప్రజెంట్ జనరేషను, ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళలో హైపర్ యాక్టివిటీ, అసలు మాట వినకపోవటం, కాన్సన్ట్రేషన్ లేకపోవటం, చీటికి మాటికి చికాకు, విసుగు, కోపం తెచ్చుకోవటం, ఇవన్నీ చూస్తున్నాం కదా, మనందరం గమనిస్తున్నాం.
అందరికి కనబడుతున్నాయి అవి.
ఎందుకంటే కారణం ఏంటి? మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏ ఆహారం ఇస్తున్నాం? మాంసాహారం ఇస్తున్నాం. మాంసాహారం గురించి ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. అది తీసుకుంటే ఏ విధమైన ఆహారం తీసుకుంటే ఆ విధంగా మనసు తయారవుతుంది. సాత్విక ఆహారం తీసుకుంటే మనసులో ప్రశాంతత ఉంటుంది, ఆనందం ఉంటుంది, ప్రేమ ఉంటుంది,
అంటే ఎదిగే పిల్లలకి మనం ఏది ఇస్తే అలాగే వాళ్ళు తయారవుతారు.
వాళ్ళ మనసు మనసు తయారవుతుంది.
తెల్ల పేపర్ లాంటి పిల్లలకి మనం షా స్టార్టింగ్ నుండే శాకాహారం ఇవ్వాలి.
శాకాహారం ఇవ్వాలి. అవునండి. అది అవి అవి తినేప్పటికి ఏమవుతుంది, వాళ్ళ మనసు ఆ విధంగా తయారవుతుంది. వాళ్ళ మాటలు విన వినట్లేదు, మా మాట వినట్లేదు అని పేరెంట్స్ చెప్తున్నారు. ఎందుకు వినట్లేదు? నువ్వు ఏ విధమైన డైట్ ఇస్తున్నావు వాళ్ళకి? అది ఆలోచించుకోవాలి కదా.
రైట్.
బలం పేరుతో మాంసాహారం ఇవ్వడం అవివేకం.
మరి ఎలా మేడం పిల్లలకి నచ్చ చెప్పి మానిపించడం ఎలా?
తల్లిదండ్రులు రోల్ మోడల్గా ఉండాలండి.
రైట్. ముందు వాళ్ళు రోల్ మోడల్ అవ్వాలి.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు మూడో అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకంలో, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. అంటే ఎవరైతే మహానుభావులు ఏ విధమైనటువంటి ఆచరణ చేస్తారో సామాన్యమైనటువంటి వ్యక్తులు వాళ్ళని ఫాలో చేస్తారు. వాళ్ళు ఏ విధమైనటువంటి స్టాండర్డ్స్ని సెట్ చేస్తారో వీళ్ళకి ఆ స్టాండర్డ్స్ని అందుకోవాలని తాపత్రయం ఉంటుంది.
రైట్. అంటే పిల్లలకి తల్లిదండ్రులు టీచర్లే రోల్ మోడల్.
అందుకని రోల్ మోడల్ మనం ఆదర్శప్రాయంగా ఉండకుండా వాళ్ళని ఇది చెయ్యి అది చెయ్యి, నువ్వు పొద్దున్నే లే, తల్లిదండ్రులు ఏడింటికి లేచి పిల్లల్ని ఐదింటికి లేవమంటే ఎలా లేస్తారు చెప్పండి?
ఓ అలాగే ఇది కూడా టీచర్ల పాత్ర కూడా ఉంటుందంటారా పిల్లల పైన?
ఇది కూడా చాలా ఉంటుందండి, తప్పకుండా ఉంటుందండి.
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్కి ఇప్పుడు మనం అంటే అలవాటు పడిపోయాం, వయసు వచ్చిందని ఇబ్బంది పడుతున్న వాళ్ళు మానుకోవడానికి చెప్పారు మేడం.
వాళ్ళు కూడా అవునండి.
నెక్స్ట్ జనరేషన్లో మనం శాకాహార జగత్తుని చూడడానికి మనం ఏం చేయాలంటారు?
ఈ సుభాష్ పత్రి గారిది శాకాహార ర్యాలీ ర్యాలీలు జరుగుతున్నాయి కదా, అదేవిధంగా శాకాహారం ప్రాముఖ్యత స్కూల్లో మనం బోధించినప్పుడు వాళ్ళకి ఒక పాఠ్యాంశంగా తప్పకుండా వాళ్ళలో మార్పు వస్తుందని నేను అనుకుంటాను. ఎందుకంటే పిల్లలకి మనం ఇంట్లో ఏమైనా చెప్పామనుకోండి, తల్లిదండ్రులు స్కూల్లో మా టీచర్ ఇలా చెప్పింది అంటారు.
టీచర్ స్కూల్లో చెప్పిందే రాజముద్ర, వేదంలాగా.
టీచర్ వాళ్ళకి వేదం వేదంలాగా ఉంటుంది ఉంటుంది కదా. వాళ్ళకి ఎప్పుడైతే అది పార్ట్ ఆఫ్ the కరికులంగా అవుతుందో తప్పకుండా వాళ్ళని యంగ్ ఏజ్లోనే మనం మౌల్డ్ చేయగలుగుతాం.
Right, part of the syllabus అవ్వాలి అంటే టీచర్ల దగ్గర నుంచి రావాలి.
syllabus అవ్వాలి, రావాలండి.
సో మారిన టీచర్స్ అందరూ వెజిటేరియన్ టీచర్స్ చాలామంది ఉంటారు. ఇప్పుడు అన్ని రంగాల్లో శాకాహారులు ఉంటారు మేడం.
ఉన్నారండి. అవునండి.
ఇప్పుడు మన శాకాహారుల బాధ్యత ఏమంటారు? ఇప్పుడు దాని బాధ్యత ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ బాధ్యత ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు మనం ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఉన్నవాళ్ళు, స్పోర్ట్స్ ఉందనుకోండి, స్పోర్ట్స్ పర్సన్స్ శాకాహారాన్ని ప్రమోట్ చేస్తున్నారు.
ఉన్నారు. రైట్
అలాగే మనం విద్యా రంగంలో ఉంటే మనం కూడా శాకాహారాన్ని ప్రమోట్ చేయాలి,
రైట్. మన ఇంపార్టెన్స్ మన అనుభవ జ్ఞానమే అందియాలి.
అందియాలి మనకి.
రైట్.
దానివల్ల వాళ్ళు కూడా వాళ్ళ శాకాహారం వల్ల వాళ్ళకి వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏమిటనేది అందరికీ చెప్పినప్పుడు తప్పకుండా అందరిలో మార్పును తీసుకురాగలుగుతారు.
పాలిటిక్స్లో ఉంటారు. అది కేవలం ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళే, ఆధ్యాత్మిక ప్రవచనం ఇచ్చే వాళ్ళే శాకాహారం గురించి మాట్లాడాలనే నిబంధన లేదు.
లేదు,
శాకాహారులు ఎక్కడున్నా వాళ్ళలో వచ్చిన మార్పులను చెప్తూ ఉండాలి.
అంతే. ఏ రంగంలో ఉన్నా సరే మనం మన ఎక్స్పీరియన్స్ని, మన అనుభవాన్ని అందరితో షేర్ చేసుకున్నప్పుడు సమాజంలో తప్పకుండా మార్పు వస్తుంది.
వండర్ఫుల్ వండర్ఫుల్. ఇది ఇది అల్టిమేట్ సజెషన్ మేడం. సో ఇవన్నీ బాగున్నాయి మేడం. మాంసాహారం నష్టాలు అన్నీ తెలిసినాయి, ఓకే. చాలామంది ఈ మధ్యన ప్యాషన్గా ఎగ్టేరియన్ అని వాడుతున్నారు.
అవునండి.
ఎగ్గు శాకాహారం కాబట్టి మేము తింటున్నామండి, మాంసాహారం తినట్లేదండి అంటారు. ఎగ్గు శాకాహారం అంటుంటారు మేడం, అది ఎంతవరకు నిజం అంటారు?
ఎగ్గు శాకాహారం అనడాన్ని నేను ఏకీభవించనండి. ఎందుకంటే అది కృత్రిమంగా తయారు చేసిన కోడి నుంచి వచ్చిన ఏదైనా అది ఒక దాన్ని ఏమంటారంటే మన యానిమల్కి సంబంధించిందే అని నా అభిప్రాయం.
రైట్.
ఒక జంతువు జంతువు నుంచి వచ్చిందే అని ఏదో రకంగా దాన్ని అటు ఇటు చేసి అది చెప్తున్నారు.
న్యాచురల్, ఏదో ఒక రకంగా జంతు ప్రోడక్టే.
ఏదో మసిపూసి మారే మారేడుకాయ చేయడం అంటాం కదా మన తెలుగులో, అలా చేస్తున్నారు తప్పిస్తే అది వాళ్ళ వాదన్ని ప్రూవ్ చేసుకోవడానికి, వాళ్ళ ప్రోడక్ట్ని అమ్ముకోవడానికి.
ఎస్,
ఇది ఒక బిజినెస్ కదండి.
అంతే.
సమాజంలో ఇప్పుడు బిజినెస్ అనేది ప్రతి దానిలోనూ అలా నిమిడిపోయింది.
సో కాబట్టి అది కేవలం మాంసాహారమే అంటారు, జంతువు నుండి వచ్చింది.
మాంసాహారమేనండి, మాంసాహారమే.
రైట్. శాకాహారం అని ఎప్పుడు అంటాం? ఒక శాఖ నుండి వచ్చినప్పుడే అంటారు అంటారా?
అంతే కదండి, అంతే కదండి.
అది ఏ శాఖ నుండి వస్తుంది మరి?
అది దేంట్లోంచి రావట్లేదు కదా.
సో ఇది ఆలోచించాలి ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం అది. ఏది మన ఏ వెజిటబుల్ కాదు, ఏ చెట్టు నుంచి రావట్లేదు, భూమిలోంచి రావట్లేదు, కృత్రిమంగా తయారు చేస్తున్నారు దాన్ని
రైట్. రైట్. కృత్రిమంగా తయారు చేసిన జంతువు నుండి వచ్చిన అది ఒక ఎనిమల్ ప్రోడక్టే.
ప్రోడక్ట్.
ఎనిమల్ ప్రోడక్ట్ని దాన్ని మాంసాహారమే అంటాము అంటారు మీరు.
అంతే అంతే. ఇప్పుడు వాటికి ఈ కోళ్ళకి వాటికి కూడా చాలా యాంటీబయాటిక్స్, రకరకాలైనటువంటి కెమికల్ ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తున్నారు.
చాలా రైట్.
అవి తిన్నప్పుడు మన శరీరం ఏమవుతుంది చెప్పండి?
మన ఫ్లెష్లో అది కలుస్తుందా? మన రక్తంలో కలుస్తుందా?
అవును.
ఇప్పుడు ఇదివరకు క్యాన్సర్ అనే మాట ఎప్పుడో వినేవాళ్ళం, ఎక్కడో నూటుకో కోటుకో.
అవును.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు.
Right.
కారణం ఏంటి? మన ఆహారపు అలవాట్లు.
Wonderful, super madam, ultimate విషయాలు చెప్పారు. చివరగా మన ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం?
ప్రతి ఒక్కళ్ళు శాకాహారిగా మారాలి. ప్రతి ఒక్కళ్ళు సాత్విక జీవన విధానాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన సంప్రదాయాల్ని, మన విలువల్ని కాపాడాలి. వాటి పరిరక్షణ కోసం పాటుపడాలి.
Thank you so much madam, అద్భుతమైన సందేశం ఇచ్చారు.
నమస్కారం అండి.
సో ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Usha Jaswal గారు. పతంజలి యోగ సూత్రాలు పీజీ యూజీ రికగ్నైజ్డ్ కోర్సెస్ అందిస్తే అందించేటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ గారి ద్వారా మనం విన్నాం. ఎన్నో అద్భుతమైన శ్లోకాలు కూడా సబ్జెక్ట్ లాగా బోధిస్తూ ఉంటారు వారు. కాబట్టి మిత్రులారా, శాకాహారులుగా ఉన్న ప్రతి ఒక్కరం ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా సరే మన అనుభవ జ్ఞానాన్ని అందరికీ అందించడం అనేది ఈ విశ్వాన్ని శాంతియుతంగా, ప్రపంచ శాంతి ఒక్క ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చే ఆధ్యాత్మికవేత్తల బాధ్యతనే కాదు మిత్రులారా, శాకాహారులుగా ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత అని వారు ఎంత అద్భుతంగా చెప్పారు. నెక్స్ట్ జనరేషన్కి కనుక మనం ఇది సిలబస్లో భాగంగా అందిస్తే మనం ధ్యాన జగత్తుని చూస్తాము అనేటువంటి అద్భుతమైన విషయాలతో సాత్విక జీవనం, సనాతన ధర్మము అంటే ఏది హింసించకపోవడమే, అవి పాటిస్తూ విలువలతో జీవించాలని అద్భుతమైన సందేశం ఇచ్చారు వారు. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఉంటూ విశ్వశాంతికి అందరూ తోడ్పడాలని వేడుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.